VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నందు అంబేద్కర్ సెంటర్ నుండి చర్ల రోడ్డులో కోటి 15 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న డివైడర్ మరియు సెంటర్ లైటింగ్ పనులకు రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు భద్రాచలం ఐటిడిఏ ప్యో రాహుల్తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం రామాలయం మాడవీధుల వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. భద్రాచలం కంటే ముందుగా అశ్వాపురం మండలం బీజే కొత్తూరు వద్ద పంపు హౌసుని పరిశీలించి పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భద్రాచలం రామాలయం అభివృద్ధి పనులకు సంబంధించి మంత్రి తుమ్మల మీడియాతో మాట్లాడారు.
శ్రీరామనవమికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు భద్రాచలం
DD.
శ్రీరాముని యొక్క ఆలయం అభివృద్ధి చేయాలి అని అంటే భూసేకరణ అవసరం ఉంది.
ప్రేమ్ కొద్దిగా.
గతం స్ట్రక్చర్స్ కి సంబంధించినటువంటి నిధులు కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేశాము. ఇంకా 1-2 రేపు ఎల్లుంట్లో కంప్లీట్ చేస్తే ఈ వారం 10 రోజులలో ఆ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా దేవాదాయ శాఖకు అప్పగిస్తే అప్పుడు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులు, స్థపతులు, దానికి సంబంధించినటువంటి శాస్త్రీయతంగా ఈ ఆలయ అభివృద్ధి ఏ రకంగా జరగాలి, ఏ ప్రాకారాలు ఎక్కడ ఉండాలి, ఆలయ అభివృద్ధి ఏ రకంలో ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం భద్రాచలం ఆలయాన్ని, సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క కోరిక. ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఈ ప్రపోజల్ తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి దానికి కావలసినటువంటి కార్యక్రమం ప్రారంభించబడుతుంది. Thank you. అదే రాముడి తరపున, రామభక్తుల తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి ఇళ్లను కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఇవ్వటానికి ఒప్పుకున్నందుకు, దానికి తగ్గట్టుగా కలెక్టర్ గారు, అడ్మినిస్ట్రేషను ఏమాత్రం కూడా ఆడికి నష్టం జరగకుండా ప్యాకేజీ కూడా అత్యధికంగా వాడికి లాభం పొంది వాళ్ళు ఏ రకంగా మళ్ళీ మంచి ఇళ్లలో, ఈ ఇళ్ల కంటే మంచి ఇళ్లలో ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అది కూడా త్వరలోనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్థలదాతలకి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కలెక్టర్ గారి టీముకి కూడా ధన్యవాదాలు. ఆ శ్రీరామ.